అందరికీ వందనాలు. బైబిల్లో మనం చూసుకున్నట్లయితే ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 7 నుంచి 8 వచనాలు ఇలా ఉంటది. అంతట పరలోకమందు యుద్ధము జరిగెను. మిఖాయేలును అతని దూతలను ఆ ఘటసర్పముతో యుద్ధము చేయవలెనని ఉండగా ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి. ఆలోచించండి. సాధారణంగా మనకి భూమి మీద ఒక యుద్ధం జరుగుతుంది అనుకోండి. పాతకాలం నుంచి వస్తూ ఉంటే, పూర్వకాలం నుంచి మనం చూసుకుంటూ ఉంటే, మొట్టమొదటిగా వారు యుద్ధం ఎలా చేసేవారు అంటే రాళ్లతో కొట్టుకోవడం, కర్రలతో కొట్టుకోవడం, తర్వాత ఆ రాళ్ళని ఆయుధాలుగా చెక్కడం ప్రారంభించారు. ఆ తర్వాత ఆయుధాలు ఎలా మారినాయి అంటే కత్తులు, గొడ్డళ్ళు, గుణపాలు ఇలా చేంజ్ అవుతూ వచ్చాయి. అవి కొంతకాలానికి ఇంకా ఎలా మారిపోయాయి అంటే గన్నులు వచ్చాయి. ఈరోజు మనం చూస్తూ ఉంటే బాంబులు ఉన్నాయి. అంటే ఒక బాంబుతోటి దగ్గర దగ్గర ఒక నగరాన్ని లేపేస్తూ ఉన్నారు. మనం చూసామనుకోండి, రెండవ ప్రపంచ యుద్ధం టైంలో హిరోషిమా, నాగసాకి మీద 2 బాంబులు వేశారు అమెరికా వాళ్ళు. ఆ 2 బాంబులకి 2 పెద్ద పెద్ద పట్టణాలు లెగిసిపోయాయి. ఈ భూమి మీద జరిగే యుద్ధాల్లో, అంటే ఫిజికల్గా జరిగే యుద్ధాల్లో మనం చూస్తూ ఉంటే ఇలాంటి ఆయుధాలను వారు వాడుతూ ఉన్నారు. మరి అంతటా పరలోకమందు యుద్ధము జరుగును అంది. మరి పరలోకంలో యుద్ధం జరిగినప్పుడు వారి ఆయుధాలు ఎలా ఉంటాయి? దేవదూతలు ఏ ఆయుధాలతో అక్కడున్న దేవదూతలు కానీ అపవాది కానీ ఏ ఆయుధాలతో యుద్ధం చేసుకుని ఉంటారు? అప్పుడు నేను ఊహించుకున్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట, పరలోకంలో యుద్ధం అంటే ఏ రేంజ్లో ఉంటుంది? మేబీ మిఖాయేల్ గారు ఒక గ్రహాన్ని తీసుకుని ఇసిరేసేవారేమో వాళ్ళ మీదకి, లేదా ఒక పెద్ద పెద్ద శాటిలైట్స్ అంటే మూన్ లాంటి చంద్రుడు లాంటి శాటిలైట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకుని ఇసిరేసేవారేమో వారి మీదకి, ఉపగ్రహాలని, గ్రహాలని. ఆ రేంజ్లో ఉంటాయేమో ఆయుధాలు అనిపించింది అనమాట. అయితే మనం ఆలోచిస్తూ ఉంటే భూమి మీద కూడా దేవునికి ఒక యుద్ధం అంటూ ఉంది. అదేంటి అంటే అపవాదితో చేసే యుద్ధము, పాపంతో చేసే యుద్ధము. ఈ యుద్ధంలో మరి దేవునికి ఆయుధాలు ఏంటి? మనుషులకి అనగానే ఒక మనిషి ఇంకో మనిషితో యుద్ధం చేయాలి అంటే కర్రలు కావాలి, గొడ్డలు కావాలి, గన్నులు కావాలి, బాంబులు కావాలి. మరి దేవునికి ఆయుధం ఏంటి అని ఆలోచించినప్పుడు దేవుడు రాయిస్తూ మాట్లాడుతూ ఉంటాడు చూడండి. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 2వ వచనం చూస్తూ ఉంటే, నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు, తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు, నన్ను మెరుగుపెట్టి అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు. అంటే దేవునికి ఈ భూమి మీద ఉండే ఆయుధాలు ఏంటి అంటే నువ్వు నేనే. ఆయన దృష్టిలో మనమంట బాణాలమంట.
అందుకే యెషయా గారు మాట్లాడుతూ అంటూ ఉన్నారనమాట, నన్ను మెరుగుపెట్టి అంబుగా చేసి తన యొక్క అంబుల పొదిలో నన్ను దాచాడు అని చెప్తూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, అంబుల పొది అంటే ఏంటి అంటే అదొక ఇన్స్ట్రుమెంట్. ఏదైతే బాణాలన్నీ కూడా మనం ఈపు మీద కట్టుకుంటాం కదా, ఒక ట్రే లాంటిది ఉంటుందన్నమాట. ఆ ట్రేలో ఏం చేస్తారంటే బాణాలన్నీ కూడా, అంబులన్నీ కూడా ఆ పొదిలో పెట్టి దాస్తూ ఉంటారు. ఆ దాచే ఆ ట్రేని లేదా ఆ యొక్క సంచిని ఏదైతే ఉందో దాన్ని అంబుల పొదిగా మాట్లాడతారనమాట. మరి దేవుడే యుద్ధం చేస్తున్నప్పుడు, ఆయనే ఒక వేటగాడైనప్పుడు, ఆయన అపవాదితో చేసే యుద్ధంలో ఆయన ఎన్నుకున్న ఆయుధం ఏంటి అంటే మనమే. ఆయన యొక్క బాణాలమంట మనం. ఆయన మనల్ని ఏం చేస్తూ ఉన్నాడు అంటే మెరుగుపెట్టి ఉన్నాడంట, చెక్కుతున్నాడంట. చెక్కిన తర్వాత మనల్ని తీసుకెళ్ళి తన అంబుల పొదిలో దాస్తూ ఉన్నాడంట. ఇంకా చెప్పాలి అంటే ఈ అంబుల పొది ఏదైతే ఉందో, ఈ అంబుల పొది అనేది దేనికి సాదృశ్యంగా ఉంటది అంటే దేవుని యొక్క ప్లానింగ్కి. ఇంకా చెప్పాలి అంటే సిద్ధపాటుకి, ఫ్యూచర్లో జరగబోయే యుద్ధంకి అన్నీ కూడా రెడీగా పెట్టుకుని దాచి ఉంచడానికి ఒక సిద్ధపాటుకి గుర్తుగా ఈ యొక్క అంబుల పొది ఉంది. ఇప్పుడు దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే మనల్ని అందరినీ కూడా, మనుషులందరినీ కూడా, పరిశుద్ధులందరినీ కూడా, క్రైస్తవులందరినీ కూడా దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే చెక్కుతున్నాడంట, మెరుగు పెడుతున్నాడంట. మెరుగుపెట్టి తన యొక్క అంబుల పొదిలో మనల్ని దాస్తూ ఉన్నాడంట. కీర్తనల గ్రంథం 127 అధ్యాయం 4, 5 వచనాల్లో చూస్తూ ఉంటే, యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణం వంటి వారు అంటాడు. వారితో ఎవరైతే తన అంబుల పొదిని నింపుకుంటారో వాళ్ళు ధన్యులు. ఇప్పుడు ఏం చేయాలి అంటే దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే ప్రతి ఒక్క బాణాన్ని చెక్కుతూ మెరుగుపెడుతూ దాన్ని తన అంబుల పొదిలో దాచుకుంటున్నాడంట. మనకి బైబిల్లో కొంతమంది బాణాలు కనబడుతూ ఉంటారు. ఆ బాణాలు ఎవరు అంటే, ఉదాహరణకి మనం మాట్లాడుకుంటూ ఉంటే దావీదు అనే ఒక బాణం దొరికిందండి దేవునికి. ఆ బాణాన్ని దేవుడు ఎప్పటి నుంచి సిద్ధపరుస్తూ ఉన్నాడు, ఎప్పటి నుంచి మెరుగుపెడుతూ ఉన్నాడు, ఎప్పటి నుంచి దాచుంచాడు అంటే దావీదు చిన్నతనం నుంచి కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే దావీదుని దాచిపెట్టి మెరుగు పెడతా ఉన్నాడంట. మీరు చూస్తూ ఉంటే ఆయనంట గొర్రెలు కాసుకుంటూ ఉన్నాడంట. గొర్రెలు కాసుకుంటూ ఉంటే ఆయన దగ్గరికి ఎలుగుబంటి వచ్చిందంట, సింహం వచ్చిందంట. ఇప్పుడు ఎలుగుబంటి సింహం అనేది ఏంటి అంటే దేవుడు మెరుగు పెట్టే ప్రాసెస్.
ఆయన దగ్గరికి ఎలుగుబంటి వచ్చిందంట. ఆ ఎలుగుబంటి నుంచి గొర్రెల్ని కాపాడడానికి దావీదు ఏం చేశాడంటే ఎలుగుబంటిని చంపేశాడు. సింహం వచ్చిందంట, సింహాన్ని కూడా చంపేశాడంట. అలా మెరుగుపెట్టి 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 ఎప్పుడు వాడుతున్నాడంటే దేవుడు, ఒకానొక రోజు ఒక యుద్ధం వచ్చిందనమాట ఫిలిస్తీయులతో. ఇజ్రాయేలీలందరూ కూడా ఫిలిస్తీయులతో యుద్ధం చేయాలి. ఆ ఫిలిస్తీయుల్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరేంటి అంటే గొలియాతు. మనోడు చూడడానికి తాడి చెట్టు అంత ఉన్నాడంట. వాడిని చూడగానే ఇజ్రాయేలీలందరూ కూడా వారి ఆయుధాలు వదిలేశారు, అన్నీ వదిలేశారు. వారికి నచ్చినట్టు వారికి ఎటు కనబడితే అటు పారిపోతూ ఉన్నారు. అలా అందరూ పారిపోతున్నప్పుడు ఈవెన్ రాజు కూడా భయపడి తన టెంట్లో దాక్కున్నప్పుడు ఒక్క వ్యక్తి మాత్రం ఎవరైతే దేవుడు అంబుల పొదిలో పెట్టి దాచుంచాడో ఆ అంబుని వాడడానికి దేవునికి సరైన టైం దొరికింది. ఆ అంబు ఎవరంటే దావీదే. అందుకే దావీదుని సౌలు అడుగుతాడనమాట, నువ్వు చాలా చిన్నపిల్లోడివే, అతను చాలా ఎత్తున్నాడు కదా, నువ్వు ఎలా గెలుస్తావు ఆయన పైన అంటే, అప్పుడు దావీదు చెప్తూ మొదలుపెట్టాడు అనమాట, నేను నా చిన్నప్పటి నుంచి కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే నన్ను మెరుగు పెడతా ఉన్నాడు. నేను గొర్రెలు కాసుకుంటూ ఉన్నప్పుడు ఒక ఎలుగుబంటి వచ్చింది, దాన్ని చంపేశా. సింహం వచ్చింది, దాన్ని చంపేశా. ఇప్పుడు ఆ ఎలుగుబంటి సింహాన్ని నేను ఎలా అయితే చంపానో వారిలో ఒకరి వలె దేవుడు ఈ గొలియాతుని చేస్తాడు అంటున్నాడు. ఎందుకు? కారణం ఏంటి అంటే దేవుడు దావీదుని మెరుగు పెట్టుకుంటూ వచ్చాడు. మెరుగు పెట్టుకుని తన అంబుల పొదిలో దాచాడు. ఎప్పుడైతే తన అంబుల పొదిలో దాచాడో సరైన టైం వచ్చింది, లాగి పెట్టి వదిలితే దావీదు వెళ్ళి గొలియాతుని కొడితే గొలియాతు దెబ్బకు చచ్చిపోయాడండి. ఈరోజు నీ లైఫ్లో వచ్చే సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏంటి అంటే నిన్ను మెరుగు పెట్టడానికి దేవుడు పంపించినవే. నిన్ను మెరుగు పెట్టడానికి దేవుడు పంపించినవన్నీ. నువ్వు వాటి బట్టి ఏం చేయాలి అంటే నిన్ను నువ్వు మెరుగుపరుచుకుని దేవుని యొక్క అంబుల పొదిలో సరైన సమయం కోసం వెయిట్ చేస్తూ ఉండాలి. ఇంకొక వ్యక్తి కనబడుతూ ఉంటాడు మనకు బైబిల్లో, సంసోన్ అని చెప్పి. ఆ వ్యక్తిని దేవుడు చిన్నతనం నుంచి కూడా ఒక ప్లానింగ్ మీద భూమి మీదకి తీసుకొచ్చాడు. ఆయన ఏం చేస్తున్నాడంటే వాళ్ళ తల్లిదండ్రులకు చిన్నప్పటి నుంచి చెప్తా ఉన్నాడు అనమాట, నా యొక్క శక్తి సంసోన్లో నేను పెట్టా. సంసోను మహాబలవంతుడు, సంసోను మించి బలవంతుడు ఇప్పటి వరకు ఎవరూ పుట్టలేదు, అంత గొప్ప బలవంతుడు సంసోను. అలాంటి బలవంతుడు ఆయన్ని దేవుడు ఎంతగా మెరుగుపెడతా ఉన్నాడంటే, ఒకానొక సమయం వచ్చిందండి, ఒక యుద్ధం జరుగుతుంది. సంసోను ఏం చేశాడంటే ఒక గాడిద దవడ ఎముక తీసుకుని 1000 మందిని చంపేశాడు ఫిలిస్తీన్ని. 1000 మందిని చంపేసి ఒక పెద్ద గుట్ట కింద వేసి ఉంచాడంట.
ఇంకోసారి ఆయన అలా వెళ్తూ ఉంటే ఒక సింహం ఎదురొచ్చిందంట. ఈరోజు నీ దగ్గరికి నా దగ్గరికి కూడా అదే గర్జించు సింహమైన అపవాది ఎవరిని మృంగుదుమా అని చెప్పి ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ నీ దగ్గరికి నా దగ్గరికి వస్తూ ఉంది. ఆ రోజు అది సంసోను దగ్గరకు కూడా వెళ్ళింది. అలా వెళ్ళినప్పుడు దేవుడు ఏం చేశాడంటే సంసోనును మెరుగుపెట్టి తన అంబుల పొదిలో నుంచి బయటకు తీశాడండి. తీసిపెట్టి వదిలితే దెబ్బకి సింహాన్ని చీల్చి పడేశాడు. ఈరోజు నీ జీవితం నా జీవితం ఎలా ఉంది? ఆ వస్తున్న సింహాన్ని బట్టి, గర్జిస్తూ నీ మీదకు వస్తున్న సింహాన్ని బట్టి, అపవాదిని బట్టి నువ్వు నిలబడి వెయిట్ చేస్తూ ఉన్నావా? లేదా భయపడి పారిపోతూ ఉన్నావా? నువ్వేం చేయాలి అంటే దేవుని యొక్క అంబుల పొదిలో సరైన సమయం కోసం ఆయన నిన్ను తగ్గిన సమయంలో హెచ్చించులాగున ఆయన యొక్క రెక్కల కింద దీన మనస్కులై ఎదురు చూస్తూ ఉండాలి. కానీ మనం ఏం చేస్తూ ఉంటాం తెలుసా? కొన్ని కొన్నిసార్లు సమస్యలు వచ్చినప్పుడు, కొన్ని కొన్నిసార్లు మనకు భయం వేసినప్పుడు ఆ అంబుల పొది నుంచి దూకేస్తూ ఉంటాం. ఆ అంబుల పొది నుంచి జారిపోతూ ఉంటాం. ఒకానొక సమయం వచ్చింది, దావీదు దేవుని అంబుల పొదిలో చాలా శ్రద్ధగా, చాలా భయభక్తులతో వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉండేవాడు. ఎప్పుడు అవకాశం వచ్చినప్పటికీ అపవాదిని జయించడానికి కానీ, తన దగ్గర ఉన్న శత్రువులను కొట్టడానికి కానీ దావీదుకి ఎప్పుడు అవకాశం వచ్చినా తను వాడుకునేవాడే. కానీ ఒకానొక సమయం వచ్చిందండి. ఆ రోజు ఒక యుద్ధం జరుగుతోంది. ఆ యుద్ధంలోకి వెళ్ళాల్సిన దావీదు, ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు దేవునితో సంబంధాన్ని కలిగి ఉండాల్సిన దావీదు ఏం చేస్తూ ఉన్నాడు అంటే మేడగది పైన అలా తిరుగుతూ ఉన్నాడంట. ఆ మేడ మీద అలా వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఊరియా భార్య కనిపించిందంట. చూశాడు, ఇష్టపడ్డాడు, పాపం చేశాడు. ఆ పాపాన్ని కప్పిపుచ్చడానికి పరిశుద్ధుడైన ఊరియాని చంపించేశాడు. కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క అంబుల పొదిలో నుంచి జారిపోయాడండి. సంసోను కూడా అంతే. సంసోను దేవుని యొక్క అంబుల పొదిలో ఆయన దాచుకున్న ప్రతి బాణం కంటే చాలా బలవంతుడు. కానీ ఆయన ఏం చేస్తూ ఉన్నాడు తెలుసా? బలవంతుడిగా ఉండి, న్యాయాధిపతిగా ఉండి, న్యాయం జరిగించి తన సైన్యాన్ని కాపాడాల్సిన సంసోను ఒక వేశ్య దగ్గరికి వెళ్ళాడండి. వేశ్య తొడ మీద పడుకుని ఉన్నాడంట మహానుభావుడు. అంబుల పొదిలో ఉండి తన రాజ్యాన్ని కాపాడాల్సిన వ్యక్తి దేవుని అంబుల పొదిలో ఒక అంబుగా ఉండి, ఒక బాణంగా ఉండి శత్రువుల నుంచి ఇజ్రాయేలీలను కాపాడాల్సిన వ్యక్తి ఏం చేస్తూ ఉన్నాడు అంటే ఒక వేశ్య తొడ మీద పడుకుని తనకి కబుర్లు చెప్తా ఉన్నాడంట. కబుర్లు చెప్తా ఉన్నాడు. చాలా కాలం అయిపోయింది. కొంతమంది శత్రువులు వచ్చారు. ఆ వేశ్యకి డబ్బులు ఇచ్చి ఆ వ్యక్తి ఏం చేస్తూ ఉంది అంటే ప్రతిరోజు కూడా నీ బలానికి ఉండే సీక్రెట్ ఏంటి, నీ బలం పోవాలంటే ఏం చేయాలని ప్రతిరోజు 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 అడుగుతూ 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 విసిగిస్తూ ఉంటే తనకి ప్రాణం విసికిందంట.
ఎవరండి సంసోను? దేవుని యొక్క అంబుల పొదిలో బలవంతుడు. కానీ ఆయన ప్రాణం విసికి బ్రతకడానికి ఇష్టం లేక చచ్చిపోవాలని కోరుకుని, ఇంకా నా వల్ల కాదు ప్రభువా, నేను బ్రతకను ఇంకా అని చెప్పి తన సీక్రెట్ చెప్పేశాడండి. శత్రువుల నుంచి కాపాడాల్సిన బలవంతుడు చుట్టూ మొత్తం గొరిగించుకుని దేవుని అభిషేకం మొత్తం కోల్పోయి తిరగలి విసురుతా ఉన్నాడంట. అప్పటి వరకు తను చూసి భయపడిన వ్యక్తులందరూ, శత్రువులందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారు అంటే సంసోన్ని చూసి ఎక్కిరిస్తున్నారు. ఎలాంటి స్థితిలో ఉండాల్సినాడండి? దేవుని అంబుల పొదిలో ఒక బాణంగా, బలమైన బాణంగా ఉండాల్సిన సంసోను పాపం చేసి తిరగలి విసురుతా ఉన్నాడంట. ఇంకొక బాణం ఉంటుందండి, దేవుని యొక్క అంబుల పొదిలో ఉండే బాణం. యోసేపు అని తనకంట పాపం చేయడానికి కూడా ఒక అవకాశం వచ్చిందంట. తన యజమానురాలి భార్య పోతీఫరు భార్య ఏం చేస్తుంది అంటే యోసేపు దగ్గరికి వచ్చి పాపం చేయమని ప్రేరేపిస్తూ ఉందంట. బానిస, డబ్బులు లేవు, తినడానికి ఫుడ్ సరిగ్గా దొరకదు, అలాంటప్పుడు ఒక అవకాశం దొరికింది కదా అని చెప్పి పాపం చేశాడు అనుకోండి, ఏం జరుగుద్ది? నెక్స్ట్ రోజు నుంచి యోసేపుకు ఒక ఫేవర్ దొరుకుద్ది తన యజమానురాల దగ్గర. మళ్ళీ పాపం చేయడానికి ఇంకో అవకాశం దొరుకుద్ది. మళ్ళీ మళ్ళీ పాపం చేయొచ్చు, మళ్ళీ మళ్ళీ తన శరీర కోరికలను తీర్చుకోవచ్చు. కానీ ఆయన ఏం చేస్తాడో తెలుసా? నేను దేవుని అంబుల పొదిలో ఒక బాణాన్ని, నన్ను దేవుడు ఒకానొక టైం వచ్చినప్పుడు లాగి పెట్టి వదులుతాడు, ఆ టైం కోసం నేను ఎదురు చూడాలి అని చెప్పి పాపాన్ని సహితం తన్నుకుంటూ ఆ వస్త్రాల్ని సైతం విడిచిపెట్టి వెళ్ళిపోయాడండి అక్కడికి. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఒక టైం వచ్చింది. ఇప్పుడు ఏం జరిగింది అంటే, ఆయన కూడా ఒక టైం వచ్చింది. ఒకానొక టైం వచ్చిన తర్వాత ఐగుప్తులోని రాజు తర్వాత రాజు అంతటోడు అయ్యాడండి. కారణం ఏంటో తెలుసా? పాపం ప్రేరేపించినప్పుడు ఆ అంబుల పొదిలో నుంచి జారిపోకుండా ఆ అంబుల పొదిలోనే వినయంగా దేవుని దగ్గర భయభక్తులు కలిగి దేవుడు తగిన సమయంలో నన్ను హెచ్చిస్తాడు అని చెప్పి నమ్మి ఆయన రెక్కల కింద దీన మనస్కుడై వెయిట్ చేశాడండి. అందుకే ఒకానొక టైం వచ్చింది, దేవుడు యోసేపుని తన విల్లులో పెట్టి లాగి వదిలాడు. ప్రపంచమంతా ఐగుప్తు వైపు చూడడం మొదలుపెట్టింది. కారణం, ఆయన దాచిన ఫుడ్ మాత్రమే ఉంది, ఇంకెవ్వరి దగ్గర కూడా ఫుడ్ లేదు. తన అన్నలు సైతం ఎక్కిరించారండి, తన అన్నలు సైతం కొట్టారండి. కొట్టి కుంట్లో పడేసి తీసుకెళ్ళి ఇష్మాయేలీయులకు అమ్మేశారు, బానిసగా తీసుకురాబడ్డాడు. కానీ అదే అన్నలు ఏం చేశారో తెలుసా? మళ్ళీ యోసేపు దగ్గరికి వచ్చారు సహాయం కోసం. కారణం, యోసేపు దేవుని యొక్క అంబుల పొదిలో చాలా వినయంగా ఆయన కోసం ఎదురు చూస్తూ ఆయన మెరుగు పెట్టినప్పుడు దానికి తగ్గట్టుగా ఆయన మలుచుకోగలిగాడు. ఈరోజు దేవుని అంబుల పొదిలో నువ్వు ఉండాలి అంటే దేవుని వాక్యం చేత నువ్వేమవ్వాలో తెలుసా? చెక్కబడాలి, పదును పెట్టబడాలి. నీ లైఫ్లో వస్తున్న ప్రతి సమస్యను బట్టి నిన్ను నువ్వేం చేసుకోవాలి అంటే దేవుని వాక్యం చేత నిన్ను నువ్వు చెక్కుకోవాలి. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటే దేవుడు మాట్లాడుతూ అంటూ ఉంటాడు, ఎలయనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు ఎటువంటి ఖడ్గము కంటే నువ్వు వాడిగలదై ప్రాణాత్మలను శరీరమును కీళ్లను సైతం విభజించినంత మట్టుకు దూరుతుందంట. అంటే ఈ వాక్యం ఏం చేస్తుందంటే రెండంచులు గల బలమైన ఖడ్గం అండి. నువ్వు ఎలాంటోడివైనా నిన్ను చెక్కుద్ది, చాలా పదునుగా చెక్కుతుంది. నిన్ను నువ్వు ఒకవేళ పదునుగా చెక్కుకోలేదనుకోండి, ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు నీ టార్గెట్లోకి దూరలేవు, గుచ్చుకోలేవు. కాబట్టి నిన్ను నువ్వేం చేసుకోవాలంటే దేవుని వాక్యం చేత ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు చెక్కుకుంటూ ఉండాలి. ఇంకా ఏం చేస్తా ఉన్నాడు అంటే దేవుడంట మెరుగు పెడతా ఉన్నాడంట. నన్ను మెరుగు పెట్టిన అంబుగా చేసి. మెరుగు పెట్టడం అంటే ఏంటంటే మీరు చూసారనుకోండి, కొడవళ్ళు కానీ ఆయుధాలు కానీ ఇవన్నీ ఏం చేస్తూ ఉంటారంటే ఎప్పటికప్పుడు నూనె పెట్టి రుద్దుతూ ఉంటారు. షైన్ వచ్చేంత వరకు మెరుగు పెడతా ఉంటారు. ఎందుకు? ఎప్పుడైతే మెరుగు పెట్టలేదో, ఎప్పుడైతే నూనె రాయలేదో ఇది ఏమవుతుందంటే తుప్పట్టిపోతూ ఉంటుంది. నీ ఆత్మీయ స్థితి కూడా అంతే. నువ్వు ఆత్మీయంగా బలంగా లేనప్పుడు, దేవుని వాక్యాన్ని విడిచిపెట్టేసినప్పుడు, ప్రార్థనని కూడా విడిచిపెట్టేసినప్పుడు, ప్రార్థన చేసుకోకుండా దేవునితో పెనుగులాడడం మానేసినప్పుడు నీ ఆత్మీయ స్థితి కూడా తుప్పు పట్టేస్తూ ఉంటుంది. తుప్పు పడితే ఏమవుతుంది చెప్పండి? కొంతకాలానికి పదును పోయిద్ది. ఆ తుప్పు పట్టిన తర్వాత ఏవైతే ఆ బాణానికి ఉండే సూది ఉంటుందో ఆ సూదిగా ఉండేదంతా కూడా ఏమవుతుందంటే ఆ తుప్పు వల్ల కొంచెం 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 వంకరైపోద్ది. అప్పుడు ఒకవేళ అదే వంకరైన దాన్ని తీసుకొచ్చి బాణంలో పెట్టి లాగి వదిలేమనుకోండి, అదేమవుతుందంటే టార్గెట్ ఇటు ఉంటే అది అటు పోయిద్ది, లేదా టార్గెట్ ఇటు ఉంటే అది అటు పోయిద్ది. కాబట్టి నిన్ను నువ్వేం చేసుకోవాలంటే ఎప్పటికప్పుడు నీ టార్గెట్ నీ ముందేముంది, పరలోకానికి వెళ్ళాలి నువ్వు. ఈ భూమి మీద నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకుని అపవాదిని జయించి నువ్వు పరలోకానికి వెళ్ళాలి. కానీ ఎప్పుడైతే తుప్పు పట్టిపోతా ఉన్నావో, ఆత్మీయ స్థితిలో వెనకబడిపోతా ఉన్నావో, ఆత్మీయ స్థితిలో మరుగుపడిపోయి ఆయన అంబుల పొదిలో నుంచి జారిపోతా ఉన్నావో, దావీదులాగా యుద్ధం జరుగుతుంటే అటు పోతావు. సంసోన్లాగా యుద్ధం ఇటు జరుగుతూ ఉంటే అటు పోయి తిరగలు తీసుకుంటూ ఉంటావు. కాబట్టి నిన్ను నువ్వేం చేసుకోవాలో తెలుసా? మెరుగుపరుచుకోవాలి, వాక్యంతో పదును పెట్టుకోవాలి. దేవుని యొక్క అంబుల పొదిలో నిన్ను నువ్వు దాచుకుని ఉంచుకోవాలి. వెయిట్ చేయాలి ఆయన కోసం.
సంసోను తన ఆత్మీయతను కోల్పోయాడు, తన అభిషేకాన్ని కోల్పోయాడు. అయినప్పటికీ దేవుడు ఏం రాయిస్తూ ఉంటాడు తెలుసా? ఆయన బందీగార గృహంలో ఉండి తిరగలి విసురుతూ ఉన్నాడు అని చెప్పి రాసుకుంటూ వచ్చి చివరిలో ఒక మాట రాస్తాడండి దేవుడు. ఏంటో తెలుసా? తన వెంట్రుకలు తిరిగి మొలుచుట ఆరంభించను అంటాడు. కారణం తెలుసా? నువ్వు పాపం చేస్తావు, నువ్వు జారిపోయావు, అంబుల పొదల నుంచి పక్కకి వెళ్ళిపోయావు. అయినప్పటికీ దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? మళ్ళీ తన అభిషేకాన్ని తిరిగి మొలిపిస్తూ ఉన్నాడు. తన ప్రేమను మళ్ళీ మళ్ళీ చూపిస్తూ ఉన్నాడు. సంసోను దేవుణ్ణి విడిచిపెట్టేశాడు, పాపం చేసేసాడు, తన అంబుల పొదిలో నుంచి, దేవుని యొక్క అంబుల పొదిలో నుంచి జారిపోయాడు. వేశ్య దగ్గరికి వెళ్ళి వేశ్యతో సాంగత్యం చేస్తూ ఉన్నాడు. తన వెంట్రుకలు, తన అభిషేకాన్ని మొత్తాన్ని కోల్పోయాడు. అయినప్పటికీ దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? మళ్ళీ వెంట్రుకలు మొలిపిస్తూ ఉన్నాడు. కారణం, దేవుడు మళ్ళీ ప్రేమించడం మొదలుపెట్టాడు. దేవుడు మళ్ళీ అభిషేకాన్ని మళ్ళీ తిరిగిస్తాం మొదలుపెట్టాడు. ఈరోజు నువ్వు అంబుల పొదిలో నుంచి జారిపోయి ఉండొచ్చు, కానీ దేవుడు నిన్ను మళ్ళీ తిరిగి తన అంబుల పొదిలో పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు, ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో తెలియదు. నిన్ను నువ్వు ఒక అంబుగా మార్చుకుని నిన్ను నువ్వు పదును పెట్టుకుంటూ ఉండాలి దేవుని వాక్యంతో. ప్రార్థనా జీవితంలో దేవునితో పెనుగులాడి, ప్రార్థనా జీవితంలో దేవునితో పెనుగులాడి నిన్ను నువ్వు మెరుగుపరుచుకోవాలి, మెరుగు పెట్టుకోవాలి, నిన్ను నువ్వు మెరుగుపరుచుకుంటూ ఉండాలి. చివరిగా ఆయన అంబుల పొదిలో నిన్ను నువ్వు దాచుకుని ఉంచుకోవాలి. ఆయన నిన్ను వాడే టైం ఒకటి వస్తుంది. ఈ బాణానికి లేదా అంబుకి, అంబుల పొదిలో ఉన్న బాణాలకి విలువ ఎప్పుడు వస్తుంది అంటే, ఎవరైతే వేటగాడు సరైన టైం చూసి ఆ బాణాన్ని తీసి తన విల్లులో పెట్టి లాగి వదులుతాడో అప్పుడు దాని పర్పస్ అనేది 100% ఫుల్ఫిల్ అవుతుంది. కాబట్టి నీకు ఒక పర్పస్ ఉంది. అదేంటి అంటే, నువ్వు సరైన టైంలోని దేవుని చేతిలో పడాలి. నువ్వు కరెక్ట్గా దేవుని చేతిలో పడిన తర్వాత నిన్నెవ్వడు కూడా మళ్ళీ తీయలేడండి ఆయన చేతిలో నుంచి. కాబట్టి నువ్వు సరైన టైం వచ్చేంత వరకు దేవుని యొక్క అంబుల పొదిలో దీన మనస్కుడివై వెయిట్ చేస్తూ ఉండు. ఒకానొక టైం వస్తుంది, ఆయన ఏం చేస్తాడంటే నిన్ను తీసి తన విల్లులో పెట్టుకుని లాగి వదులుతాడు, అపవాదిని చీల్చుకుంటూ పోవడానికి. ఒకవేళ ఈరోజు మనం పడిపోయిన స్థితిలో ఉన్నామేమో, ఆ అంబుల పొదిలో నుంచి జారిపోయిన స్థితిలో ఉన్నామేమో, తిరిగి మళ్ళీ ఆయన అంబులో చేరుకునే వారిగా మనల్ని మనం మార్చుకోవాలి. అలా అందరూ ఉంటారని చెప్పి కోరుకుంటూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.